Hello ladies, this is Vamika 1 gram gold jewellery collections. ఆభరణం మాది, అలంకరణ మీది. ఈరోజు కూడా శ్రావణ మాసం ఆఫర్లో మీ ముందుకు చాలా చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అన్నమాట. సో అదిరిపోయే మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో బెస్ట్ ఆఫర్లో ఉన్నాయి, ఆఫర్ మిస్ చేసుకోకుండా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. హ్యాండ్మేడ్ కలెక్షన్ కావాలి అన్నా లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, మినీ హారాలు, కాసుల పేరు కావాలన్నా మిస్ చేసుకోకుండా స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. వన్స్ ఆర్డర్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఏమైనా డ్యామేజెస్ ఉంటే రిటర్న్ లేదా ఎక్స్చేంజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీలో జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకో విషయం అండి, వీడియోలో చూపించే ప్రతి ఒక్క మోడల్ కూడా 1 గ్రామ్ గోల్డ్ అయ్యి ఉండదండి. డీజే పాలిష్లో కావచ్చు, మ్యాటీ పాలిష్లో కావచ్చు, డైమండ్లో కావచ్చు, మెహందీ పాలిష్లో కావచ్చు, ఇలా చాలా డిఫరెన్స్లో అయితే ఉంటుంది. హ్యాండ్మేడ్లో కూడా చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తే మీరు షాక్ అవుతారు. ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు బయట ఎక్కడ దొరకదు. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. వన్స్ ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎలాంటి చేంజెస్ మాత్రం చేయడానికైతే వీలుండదండి. లైక్ ఫోన్ నెంబర్ కావచ్చు, అడ్రస్ కావచ్చు, ఐటమ్ ఎక్స్చేంజ్ చేస్తా అంటే మాత్రం అవకాశం అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే వన్స్ ఆర్డర్ని బుక్ చేసిన తర్వాత మేము ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసి మేకింగ్ చేస్తాము ఐటమ్స్ కాబట్టి. సో మీకైతే మళ్ళీ రిటర్న్ చేసే అవకాశం అయితే ఉండదు, ఎక్స్చేంజ్ చేసే ఆప్షన్ అయితే అస్సలు ఉండదు. సో మీరు 1కి 10 సార్లు చెక్ చేసుకొని ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ హ్యాండ్మేడ్ జ్యువెలరీ అయితే కొంచెం టైం పడుతుంది. అర్జెంటుగా కావాలి అంటే మాత్రం పాసిబుల్ అవ్వదండి. సో మేకింగ్ మాత్రం కొంచెం లేట్ అవుతుంది. మేకింగ్ మాత్రం 10 to 12 days అయితే టైం కంపల్సరీ పడుతుంది. లేదంటే 1 గ్రామ్ గోల్డ్ రెడీమేడ్గా రెడీగా ఉన్న ఐటమ్స్ మీకు వెంటనే బుక్ అనేది చేసుకుంటే మాత్రం 3-4 డేస్లో అయితే డిస్పాచ్ చేసిస్తాం. మ్యాక్సిమం డెలివరీ టైం మాత్రం 10 to 12 days అయితే టైం పడుతుంది. సో 10 to 12 days అయితే వెయిట్ చేయమని చెప్తాం. ముందుగా కూడా రావచ్చు, కొంచెం లేట్ అవ్వచ్చు, మీరైతే కంపల్సరీ వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకా జ్యువెలరీ ఫొటోస్ షేర్ చేయండి, రియల్ పిక్స్ పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. అలా ఏమి ఉండవండి, అందులో స్క్రీన్ షాట్ తీసిన ఫొటోస్లోనే ఐటమే సేమ్ టు సేమ్ అయితే వచ్చేస్తుంది. సో మీరైతే మీకు మళ్ళీ మేము సెర్చ్ చేసి పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి సో మీరు స్క్రీన్ షాట్ తీసిన ఐటమ్ మాత్రం కంపల్సరీ కాస్ట్తో పాటు పెట్టేసేయండి, ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. సో ఈ మోడల్ చూసారా, కంటి మోడల్లో అయితే చాలా చాలా trendy లో ఉన్నాయండి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని వెంటనే పర్చేజ్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆ వీడియో పెట్టిన 3 to 4 డేస్లో అయితే మీరు వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి జడావు కుందన్లో బ్యూటిఫుల్ బుట్టీస్ వచ్చేసాయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంత మంచి బ్యూటిఫుల్ earrings అయితే బయట మీకు ఎక్కడ దొరకవు. బుట్టీస్లో వచ్చేసాయి, బుట్టీస్కి రైస్ పల్స్ వచ్చేసాయి. జడావు కుందన్లో చాలా చాలా హియర్ కఫ్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో తీసేసుకోవచ్చు. మంచి మంచి మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. కంటిలో అయితే ఫ్లవర్ పెండెంట్తో వచ్చేసింది. ఇందాక చూసేసిందేమో స్టోన్తో వచ్చేసింది. ఇవి ఫ్లవర్స్తో వచ్చేసాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో పర్చేస్ అయితే చేసేసుకోవచ్చు. వీడియో చూసారా ఎంత బాగుందో. పెండెంట్ చూడండి, చాలా చాలా బాగుంది. earrings వచ్చేసి ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. న్యూ మోడల్స్ అయితే నేను చాలా చాలా షేర్ చేసేసాను. మీకు నచ్చిన ఐటెంని వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. సీజెడ్లో డైమండ్లో బుట్టీస్ వచ్చేసాయి. ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ పాలిష్లో బుట్టీస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మెహందీ పాలిష్లో వచ్చాయి బుట్టీస్, పల్స్ వచ్చాయి కింద. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బీడ్స్ కలెక్షన్, మోనాలిసా బీడ్స్ వచ్చేసి బ్రోచెస్ వచ్చేసాయి. సో బ్యూటిఫుల్ ఫ్లవర్ బ్రోచెస్ వచ్చేసాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. So ruby also available. Ruby బీడ్స్లో వచ్చేసి చాలా చాలా సీజెడ్లో బుట్టీస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మెహందీ పాలిష్లో నెక్ సెట్స్ అండి. సో బ్యూటిఫుల్. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అవైలబిలిటీ అడిగిన తర్వాతే మీరు పేమెంట్ అనేది చేయండి. ఎందుకంటే మళ్ళీ రీఫండ్ చేయాల్సిన స్టాక్ లేకపోతే మాత్రం రీఫండ్ చేయాల్సి వస్తుంది. సో మీరు ఒకసారి అడిగిన తర్వాతనే పేమెంట్ అనేది చేసేయండి. ఈ కాసులతో వచ్చేసి నాను టైప్ వచ్చేసింది నెక్స్ట్ సెట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి pearls and nakshi balls and కోరల్స్తో వచ్చేసింది. రిమూవబుల్ పెండెంట్తో వచ్చింది. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. Free shipping all over India అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ చైన్స్ చూసారా, కోరల్స్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆరెంజ్ అండ్ పింక్ అవైలబుల్గా ఉన్నాయి. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి మోనాలిసా బీడ్స్ అండ్ నక్షి బాల్స్ అండ్ పర్ల్స్తో వచ్చేసింది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేజ్ చేసుకోవచ్చు. కాంబో ప్రైస్ అండి 1999కే వచ్చేస్తాయి. ఇంత మంచి బెస్ట్ ఆఫర్లో అయితే మీకు బయట ఎక్కడా దొరకదు. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. బెస్ట్ ఆఫర్లో వచ్చేసాయి. సో మీకు నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ అడిగి పేమెంట్ అనేది చేసేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇయర్ కఫ్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సింపుల్గా trendy గా ఉన్నాయి చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్. నెక్స్ట్ వన్ వచ్చేసి జడావు కుందన్లో బుట్టీస్ వచ్చాయి. 2 లేయర్స్లో వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండ్ రైస్ పరల్స్తో వచ్చేసాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మెహందీ పాలిష్లో బిగ్ స్టోన్తో వచ్చాయి ఈ earrings. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి bangles అండి. bangles లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. డీజే పాలిష్లో వచ్చి గ్రీన్ అండ్ పింక్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి పికాక్ earrings వచ్చాయి. బుట్టీస్లో 3 లేయర్స్లో వచ్చేసాయి. బుట్టీస్లో అయితే నేను చాలా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా స్క్రూ బ్యాక్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. సీజెడ్ స్టోన్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. హ్యాంగింగ్లో మాత్రం పల్స్తో వచ్చేసాయి. జడావు కుందన్లో కూడా చాలా చాలా మోడల్స్ వచ్చేసాయి. బెస్ట్ ఆఫర్లో అయితే నేను రీజనబుల్ ప్రైస్లో అయితే నేను ఎక్స్పోజ్ చేసేసాను. సో ఒకసారి చూసేయండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లేదంటే ఇంత మంచి మోడల్స్ అయితే మీరు చూడకుండా మిస్ అయిపోతారు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. bangles చూసారా, లక్ష్మీదేవితో వచ్చేసి కెంపు స్టోన్తో వచ్చేసాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయంటే బ్యూటిఫుల్. నెక్స్ట్ వన్ వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ అండి. కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్లో లక్ష్మీదేవితో వచ్చేసాయి ఈ bangles. 2 bangles వచ్చేస్తాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి bangles లో కాస్ట్లు వచ్చేసి ఈ bangles చూసారా, trendy లో కూడా చాలా చాలా ఫాలో అవుతున్నాయి ఈ bangles అయితే. కాస్ట్లతో వచ్చేసాయి, పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వచ్చేసాయి. నెక్స్ట్ రోజు అయితే ఈ డిజైన్స్ కూడా బంపర్ ఆఫర్లో sravanam ఆఫర్ అయితే వచ్చేసింది. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి bangles అయితే. చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన మోడల్ని వెంటనే పర్చేజ్ చేసేసుకోండి. ఇవి వచ్చి స్టోన్తో వచ్చేసాయి. ఎంత సింపుల్గా వచ్చే పార్టీ వేర్కి కావచ్చు, ఆఫీస్ వేర్కి కావచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు మీకు నచ్చిన మోడల్స్ని. ఇలాంటి ఫంక్షన్స్కి అయినా ఇలాంటి మోడల్స్లో మంచి మంచి bangles అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి సైడ్ మాటిస్ అండి. మాటిస్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఫ్లవర్ లోటస్ మాటిస్ వచ్చేసాయండి. స్ట్రైట్ మాటిస్ వచ్చేసి సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి ఈ bangles చూసారా ఎంత బాగున్నాయో. పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వచ్చేసి 4 bangles వచ్చేసాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. గాడ్ పెండెంట్స్ వచ్చి చూసారు కదా. ఈరోజు ఆఫర్లో అయితే ఎన్ని bangles అయితే నేను షేర్ చేసాను. ప్రతి ఐటెంపై 30 రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఈ 1 మంత్ మొత్తం కూడా నీకు 30 రూపీస్ డిస్కౌంట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. bangles మీద కానీ నెక్స్ట్ ఏ జ్యువెలరీ మీరు పర్చేస్ చేసినా కూడా 30 రూపీస్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. హ్యాండ్మేడ్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేస్తాను. చాలామంది అయితే ఆఫీస్ వేర్కి కావాలి, మాకు మోడల్స్ కొంచెం అవైలబుల్గా లేవు, పిక్స్ పెట్టండి అని అడుగుతున్నారు. చాలా చాలా మోడల్స్ అయితే నేను ఈరోజు షేర్ చేసేసాను. bangles లో కావచ్చు, నెక్ సెట్స్లో కావచ్చు. మరిన్ని న్యూ మోడల్స్ కోసం please subscribe to Vaamika Collectionss. Thank you.